హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు చేస్తున్నాను పెసరపప్పుతోని. గోంగూరకు పెసరపప్పు బాగుంటుంది. ముందు ఒక పావున్నర దాకా నూనె పోసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయట్లేదండి, టేస్ట్ అంత బాగుండదు ఉల్లిగడ్డలు వేస్తే, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేస్తున్నాను. గోంగూరకు మంచిగా ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని తేలేసుకున్న తర్వాత పోపులు వేసుకోవాలండి. రుచికి సరిపడా పసుపు వేసుకోండి. పసుపు కూడా గోలిన తర్వాత గోంగూరకు వేసుకోవాలి. ఏవైనా ఆకుకూరలు ఉప్పు నీళ్ళల్లో తేలేసుకోవాలండి, మంచిగా ఉంటుంది. ఏమన్నా చిన్న చిన్న బ్యాక్టీరియా లాంటివి ఉంటే వెళ్ళిపోతాయి కదా, అందుకే ఏ ఆకుకూరలైనా కూరగాయలైనా ఉప్పు నీళ్ళల్లో తేలేసుకుంటే బెస్ట్ అండి. చిన్న టిప్ అండి, అంతే. గోంగూరకు బాగా గోలిన తర్వాత పెసరపప్పు ముందుగా నానబెట్టుకోండి. ఒక 1 అవర్ అన్న నానితే గోంగూరకు పుల్లగా ఉంటుంది కదండి, అందుకే ఉడకనియ్యదు పప్పును. కుక్కర్లో వేసుకుంటే ఉడుకుతుంది, కానీ ఇది మామూలుగా వేరే గిన్నెలు వండుకుంటున్నాం కనుక ఉడకదు. కానీ నానబెట్టుకున్నా నేను. నానబెట్టుకొని బాగా గోలనివ్వాలి. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత వాటర్ పోసుకుంటే అయిపోతుంది. ఉప్పు ఏమి వేయద్దండి. కొంచెం ఉడకడానికి వచ్చినప్పుడు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. ఉడకడానికి వస్తుంది కదా, కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పులుపు కదా అది. పప్పు ఉడకనంటే కొంచెం టైం పడుతుంది. కుక్కర్లో వేసుకుంటే బెస్టేనండి. రుచికి సరిపడా వేసుకోండి. కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పులుపు కనుక అది కారం పడుతుంది. బాగా ఉడికేటప్పుడు కొంచెం మగ్గనియ్యాలి. అది మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. గోంగూర పప్పు అంటే ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా.
ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఉప్పు వేసుకున్న తర్వాత కాసేపు అయిన తర్వాత కొంచెం నూనె పైకి తేలుతుంది కదండి, అప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి, బాగుంటుంది.